어노 아우트라. 누구 전인 아미터. 누구 전 대하도. 누구 전인 아미터. 누구 전 대하도. 누구 전인 아미터. 누구 전 대하도. 누구 전. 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 누구 전.

సర్పుల సిప్లమంటి ఇడి చెప్పానంట ఏతుంది నువ్వు సర్పుల అమ్మి ఊరు నేనే రాప్ట నీనే నువ్వా ఏదవా నువ్వా నేనే ముందే సర్పుల అమ్మి వాలాల ఎడ ఎడ మా బాబాయ్ అన్నాడు సిప్ర్లు కడతాడు అని చెప్పి నేను తీసుకొచ్చే పంచాయతీ నుంచి బాబాయ్ అంటే ఊడరు నువ్వు అసలా బాబాయ్ అంటే ఉంది

ఆడ ఒక ఎమ్మెల్యే చెప్పానంటే ఇప్పుడు ఫ్రీ ఆ వచ్చానంట చీపులు కట్టే చీపులు కట్టేది ఆడికి ఇది

నువ్వు ఏంద్రీ నువ్వు చెప్తే నా కోసం నువ్వు తిరిగేదేంద్రా నువ్వు కాసేపు నువ్వు తిరిగేదేంద్రా నువ్వు కాసం నువ్వు తిరిగేదేంద్రా పిలిసేనా దుమ్ము దూరు చీపుడు చెడిపోతే చీపులు కార్యక్రమం కావాలంటే మున్సిపాలిటీలో ఊడ్చే కార్యక్రమం జాబు కావాలి ఊర్చే జాబు కావాలా మనుషులు నలకే జాబ్ ఇప్పారు యాదవంట ఊడ్సే జాబిస్తా అంట తొండ్ల బట్టేనా ఉద్యోగం లేదు కానీ వీడికి ఒక జాబ్ ఇస్తానంటే ఏంద్రీ నిమ్మ చెప్పే మాట్లాడుతూ

చుజుయాని నమ్ముతావు చుజే యాద

చీపుర్లు కట్టిస్తాను నువ్వు ఊడ్గా చెప్పారు మాకు ఊరు మొత్తం ఇంప్రమైజ్